Paadi Pantalu Channelని చూస్తున్న రైతు సోదరులకి స్వాగతం, సుస్వాగతం. నా పేరు వి సురేఖాదేవి. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం పొదలకూరు నందు కీటక శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం తొలకరిలో సాగు చేసేటటువంటి అపరాలలో తీసుకోవాల్సిన సస్యరక్షణ గురించి తెలుసుకుందాం. అపరాలు మనకు కావాల్సినటువంటి పోషకాలు మరియు ఖనిజ లవణాలను అందించడంలో అధిక ప్రాధాన్యత కలిగి ఉన్నాయి. మానవుల శరీరంలో పెరుగుదలకు మరియు పిల్లల్లో మెదడు అభివృద్ధికి అపరాలు చాలా అవసరం ఉంటాయి. అపరాలలో వరిలో కంటే 3 రెట్లు మరియు గోధుమలో కంటే 2 రెట్లు ఎక్కువ మాంసకృత్తులు ఉన్నాయి. అపరాలు గాలిలోని నత్రజనిని స్థిరీకరించడం ద్వారా భూసారాన్ని పెంచి పంటల ఉత్పత్తిలో మరియు పంట మార్పిడి పద్ధతిలో అధిక ప్రాధాన్యతని కలిగి ఉన్నాయి. అందుకనే మనం అపరాలను ఎక్కువగా సాగు చేస్తూ ఉంటాము. తొలకరిలో మనకు సాగు చేసేటువంటి అపరాలను చూసుకున్నట్లయితే పెసర, మినుము, కంది, అలసంద, సోయా చిక్కుడు మరియు ఉలవలని ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఈ తొలకరిలో వేసినటువంటి అపరాలను ఆశించే పురుగుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తొలకరిలో వేసినటువంటి అపరాలలో ఆశించే పురుగులు మొట్టమొదటిగా చెప్పుకోదగినది చిత్త పురుగులు, కాండం తొలుచు పురుగు, అలాగే రసం పీల్చే పురుగులటువంటి తెల్లదోమ, తామర పురుగు, పేనుబంక ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. అలాగే ఆకులను మరియు పువ్వులను, కాయలను తినేటువంటి పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు, నీలి సీతాకోక చిలుక మరియు ఆకులను తినేటువంటి ఆకుచుట్టు పురుగు, ఆకుముడత పురుగు ఎక్కువగా మనకు ఈ తొలకరిలో వేసినటువంటి అపరాలను ఆశించి నష్టం కలిగిస్తూ ఉంటాయి. మనం మొట్టమొదటిగా చిత్త పురుగుల గురించి తెలుసుకుందాం. ఇవి చాలా చిన్నగా ఉంటాయి, ముదురు గోధుమ రంగులోనూ ఉంటాయి, అలాగే నీలి రంగులోనూ కూడా ఈ పురుగులు ఉంటాయి. చిత్త పురుగుల యొక్క తల్లి పురుగు భూమిలో గుడ్లను పెడుతుంది. ఆ గుడ్ల నుంచి వచ్చిన పిల్ల పురుగులు అపరాల యొక్క వేర్లల్లో ఉండే వేరు బుడిపెలను తింటూ ఉంటాయి, లేకపోతే పొలంలో ఉండేటువంటి కుళ్ళిన పదార్థాలనైనా తింటూ ఉంటాయి. ఈ పిల్ల పురుగులు తెల్లగా చిన్నగా ఉంటాయి. మనకి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే చిత్త పురుగుల్లో తల్లి పురుగు ఎక్కువగా మనకు నష్టాన్ని కలుగజేస్తుంది. ఈ చిత్త పురుగులు అపరాలలో 2 ఆకుల దశ నుంచే ఎక్కువగా నష్టం కలగజేస్తుంది. ఆకుల మీద గుండ్రటి రంధ్రాలను చేసి 80% వరకు మనకు నష్టాన్ని కలిగిస్తుంది. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనం సస్యరక్షణ చర్యలు చేపట్టకపోతే పైరు మొత్తం నష్టపోవాల్సి వస్తుంది. చిత్త పురుగుల నుంచి మనం అపరాలని సంరక్షించుకోవాలంటే పంట విత్తుకునే ముందే తప్పనిసరిగా విత్తన శుద్ధి చేసి నాటుకోవాలి. విత్తన శుద్ధిని ఇమిడాక్లోప్రిడ్ 600 FS 5 మిల్లీలీటర్లు 1 కిలో విత్తనానికి లేదా థయోమితాగ్జామ్ 5 గ్రాములు 1 కిలో విత్తనానికైనా కలిపి మనం విత్తన శుద్ధి చేసి అపరాల పంటలైనటువంటి పెసర, మినుము, సోయా చిక్కుడు ఇలాంటివి మనం నాటుకోగలిగితే ఈ చిత్తపురుగుల నుంచి పంటని కాపాడుకోవచ్చును. పైరులో కానీ మనము ఈ చిత్తపురుగులను గమనించినట్లయితే చిత్తపురుగుల నివారణకు క్లోరిపైరిఫాస్ 2.5 మిల్లీలీటర్లు లేదా అసిఫేట్ 1 గ్రాము లేదా మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి కూడా ఈ చిత్త పురుగుల్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చును. తరువాత పురుగు కాండం తొలుచు ఈగ. ఈ కాండం తొలుచు ఈగ ఎక్కువగా తొలకరిలో వేసిన అపరాలను మాత్రమే ఆశిస్తుంది. రబీలో ఈ పురుగు కనిపించదు. పెసర, మినుము, సోయా చిక్కుడు, అలసంద పంటలను ఎక్కువగా ఆశిస్తుంది. కాండం తొలుచు ఈగ భూమికి దగ్గరగా ఉన్న కాండం మీద గుడ్లను పెడుతుంది. గుడ్ల నుంచి పిగిలిన పిల్ల పురుగులు కాండంలోనికి చొచ్చుకొని పోయి కాండం లోపల ఉండే లోపల భాగాలనంతా తినివేయడం వల్ల కాండాన్ని మనం చీల్చి చూసినప్పుడు ఎర్రగా కనపడుతుంది. ఈ కాండం లోపల పిల్ల పురుగు అలాగే కోసస్థ దశ పురుగు ఉండడం వలన కాండం ఉబ్బెత్తుగా కనిపిస్తుంది. ఈ కాండం తొలిచే పురుగు యొక్క పిల్ల పురుగు లోపలి భాగాలను తినివేయడం వలన ఆకులు పసుపు రంగులోకి మారి రాలిపోవడం జరుగుతుంది. ఉధృతి ఎక్కువగా ఉంటే మొక్క మొత్తం చనిపోవడం జరుగుతుంది. ఈ కాండం తొలుచు ఈగ వలన 90% వరకు మనకు నష్టం కలుగుతుంది. కాండం తొలుచు ఈగ నివారించడానికి విత్తన శుద్ధి కూడా చెప్పదగినటువంటి సూచన. తప్పనిసరిగా ఇమిడాక్లోప్రిడ్ 600 FSతో 5 మిల్లీలీటర్లు 1 కిలో విత్తనానికి లేదా థయోమితాగ్జామ్ 5 గ్రాములు 1 కిలో విత్తనానికి కలిపి విత్తన శుద్ధి చేసుకొని నాటుకున్నట్లయితే తొలి దశలో ఆశించే ఈ కాండం తొలుచు ఈగను నివారించుకోవచ్చును. పైరు మీద ఈ కాండం తొలుచు ఈగ గమనించినప్పుడు నివారించుకోవడానికి మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు లేదా అసిఫేట్ 1 గ్రాము లేదంటే డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కాండం తొలుచు ఈగని నివారించుకోవచ్చును. ఇప్పుడు మనం రసం పీల్చే పురుగుల గురించి తెలుసుకుందాం. ఈ రసం పీల్చే పురుగులలో ముఖ్యమైనది తామర పురుగులు. ఈ తామర పురుగులు వాతావరణంలో ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు మరియు పైరు బెట్టకు గురైనప్పుడు వీటి ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఈ తామర పురుగులు సన్నగా, చిన్నవిగా, గోధుమ లేక పసుపు రంగులో ఉండి చీలిన రెక్కలతో కలిగి ఉంటాయి. ఈ తామర పురుగులు మొదటిగా ఆకుల పైన ఉంటాయి. తర్వాత ఆకుల అడుగు భాగానికి చేరి రసాన్ని పీల్చడం వలన ఆకులు పసుపు రంగులోకి మారిపోతాయి. ఈ పురుగులు ఆకుల నుంచి రసాన్ని పీల్చడం వలన 15% నుంచి 20% వరకు మాత్రమే పంటకి నష్టాన్ని కలుగజేస్తాయి. కానీ ఈ తామర పురుగులు రసాన్ని పీల్చడంతో పాటుగా మొవ్వుకుళ్ళు లేదా తలమాడు తెగులు అనే వైరస్ తెగులును వ్యాప్తి చేయడం ద్వారా 90 నుంచి 100% వరకు కూడా పంటకి నష్టాన్ని కలుగజేస్తాయి. ఈ తామర పురుగులు వైరస్ తెగులును వ్యాప్తి చేస్తాయి కాబట్టి సమగ్ర సస్యరక్షణ చర్యలను చేపట్టడం చెప్పదగినటువంటి సూచన. ఇందులో మొట్టమొదటిగా విత్తన శుద్ధి చేసి విత్తుకోవడం చెప్పదగినటువంటిది. విత్తన శుద్ధిని 1 కిలో విత్తనానికి 5 గ్రాముల థయామితాగ్జామ్ కానీ 5 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ 600 FSN కానీ మనము కిలో విత్తనానికి కలుపుకొని విత్తన శుద్ధి చేసి నాటుకోవాలి. పంట విత్తిన 15 నుంచి 20 రోజులప్పుడు ఈ పురుగులు గుడ్లు పెట్టకుండా నివారించడానికి 5% వేప గింజల కషాయం కానీ లేదా 1 లీటర్కి 5 మిల్లీలీటర్ల వేప నూనెను కానీ కలుపుకొని మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తామర పురుగుల యొక్క గుడ్లను పెట్టకుండా నివారించుకోవచ్చును. ఈ తామర పురుగులు నీలి రంగుకి ఆకర్షితమవుతాయి కాబట్టి పొలంలో అక్కడక్కడ ఒక ఎకరాకు 20 చొప్పున నీలిరంగు జిగురు అట్టలను మనం పెట్టుకున్నట్లయితే ఈ తామర పురుగులు ఆ జిగురు అట్టలకు అంటుకొని వాటి ఉధృతిని కూడా తగ్గించుకోవచ్చును. తామర పురుగుల ఉధృతి ఎక్కువగా కనిపించినప్పుడు ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి లేదా డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు లేదంటే స్పైనోసాడ్ 0.3 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తామర పురుగులని సమర్థవంతంగా నివారించుకోవచ్చును. తర్వాత చెప్పుకోదగినటువంటి రసం పీల్చే పురుగులలో ముఖ్యమైనది తెల్లదోమ. ఈ తెల్లదోమ ఆకుల అడుగు భాగం ఉండి ఆకుల నుంచి రసం పీల్చడం వలన నష్టం కలిగిస్తుంది. ఈ తెల్లదోమ మనకు పెసర, మినుములో ఆకుల నుంచి రసం పీల్చడంతో పాటుగా ఎల్లోవిన్ మొజాయిక్ అనే వైరస్ ద్వారా వచ్చేటటువంటి పల్లాకు తెగులును ఈ పెసర, మినుము మరియు సోయా చిక్కుడులో కూడా వ్యాప్తి చేస్తుంది. రసం పీల్చడం కంటే కూడా పల్లాకు తెగుల ద్వారా 80% వరకు పంటలో నష్టాన్ని కలుగజేస్తుంది ఈ తెల్లదోమ. ఈ తెల్లదోమ ఆకుల నుంచి రసం పీల్చడంతో పాటుగా వైరస్ తెగుళ్ళ వ్యాప్తికి కూడా తోడ్పడుతుంది. కాబట్టి ఈ తెల్లదోమని నివారించడానికి కూడా మనము సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. ఇందులో ముఖ్యమైనది విత్తన శుద్ధి చెప్పదగినటువంటి సూచన. ఈ విత్తన శుద్ధి మనము 1 కిలో విత్తనానికి 5 గ్రాముల థయామిథాక్సామ్ లేదా 5 మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ని కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే 15 నుంచి 20 రోజులప్పుడు తప్పనిసరిగా 5% వేపగింజల కషాయం కానీ 5 మిల్లీలీటర్ల వేప నూనె కానీ మనము లీటర్ నీటికి 5 మిల్లీలీటర్ల వేప నూనె కానీ కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే గుడ్లు పెట్టకుండా నివారించుకోవచ్చును. అలాగే ఈ తెల్లదోమ పసుపు రంగుకి ఎక్కువగా ఆకర్షితమవుతుంది. అందుకని పొలంలో ఎకరాకి 20 చొప్పున పసుపు రంగు జిగురు అట్టలు మనం పొలంలో అక్కడక్కడ పెట్టుకున్నట్లయితే ఈ తెల్లదోమలు ఆ పసుపు రంగు జిగురు అట్టలకు అంటుకొని వాటి ఉధృతి కూడా తగ్గుతుంది. తెల్లదోమ ఉధృతి ఎక్కువగా కనిపించినప్పుడు తప్పనిసరిగా అసిటామప్రిడ్ 0.2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి లేదా థయోమిథాక్సామ్ 0.2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి లేదంటే డయాఫెన్తురాన్ 1.25 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెల్లదోమను సమర్థవంతంగా నివారించుకోవచ్చును. తరువాత చెప్పుకోదగినటువంటి రసం పీల్చే పురుగులలో ముఖ్యమైనది పేనుబంక. ఈ పేనుబంక పిల్ల పురుగులు అలాగే తల్లి పురుగులు కూడా మొక్కల కొమ్మల పైన, చిగుర్ల పైన, కాయల పైన, పూత పైన ఆశించి రసం పీల్చడం వలన మొక్కలు గిడసబారిపోతాయి. ఇవి పూతని ఆశించినప్పుడు పూత రాలిపోతుంది. తద్వారా దిగుబడిలో కూడా చాలా వరకు నష్టం కలుగుతుంది. పేనుబంక పిల్ల పురుగులు మరియు తల్లి పురుగులు ఆకుల నుంచి రసం పీల్చినప్పుడు తేనె వంటి జిగురు పదార్థాన్ని స్రవిస్తాయి. ఇవి మొక్కలపై ఉన్నప్పుడు నల్లని బూజు లాంటి సుటి మోల్డ్ అంటాము, ఆ బూజు లాంటిది ఏర్పడుతుంది. ఆ నల్లని బూజుకు చీమలు ఆకర్షితమవుతాయి, నల్లని పెద్ద చీమలు ఆకర్షితమవుతాయి. దాని ద్వారా మనము నల్ల చీమలను చూసినప్పుడు ఆ పంటలో పేనుబంక ఉందని మనం గుర్తుంచుకోవచ్చును. పేనుబంక మనకు పెసర మినుములో సీతాఫలం తెగులు లేదా బొబ్బర తెగులు, ఆకుముడత తెగులు అని అంటాము, దీనిని వ్యాప్తి చేస్తుంది. పేనుబంక పెసర మరియు మినుములో సీతాఫలం లేదా బొబ్బర తెగులు అనే వైరస్ తెగులును వ్యాప్తి చేస్తుంది. ఈ పేనుబంకని నివారించుకోవడానికి విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే 5% వేపగింజల కషాయం లేదా 5 మిల్లీలీటర్ల వేప నూనెని 1 లీటర్ నీటి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే కూడా గుడ్లు పెట్టకుండా నివారించుకోవచ్చును. పేనుబంక ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు నివారించుకోవడానికి డైమిథేట్ 2 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి లేదా ఇమిడాక్లోప్రిడ్ 0.4 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పేనుబంకను సమర్థవంతంగా నివారించుకోవచ్చును. ఈ పద్ధతులన్నీ పాటించి రైతులు తొలకరిలో వేసిన అపరాలలో సస్యరక్షణ చర్యలను చేపడతారని ఆశిస్తూ ఉన్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.